Manasa news కి స్వాగతం. ప్రజాసేవే ధ్యేయంగా తాండూరు లయన్స్ క్లబ్ సేవలు అందించడం అభినందనీయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా తాండూరులో లయన్స్ క్లబ్ గోల్డెన్ జూబ్లీ వేడుకలు రెండు వేల ఇరవై ఐదు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలనే తపనతో ముందుకు సాగడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో క్లబ్ ఆధ్వర్యంలో ప్రజలకు విస్తృతంగా సేవలు అందిస్తామన్నారు. కార్యక్రమంలో కోస్గి, కొడంగల్, మహబూబ్ నగర్, సేడం, రాయచూర్ తదితర ప్రాంతాలకు చెందిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు, తాండూరు లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Our own leader from Lions Club of Tandur, Lion Hanumantharao గారు, గారు లయన్ హరినారాయణ భట్టర్ గారు, అలాగే my co region chairman and past district governor Lion Radhakrishna గారు ఫ్రమ్ నాగర్ కర్నూలు మరియు
As soon as he comes in. Before that, shall we take another activity like Damodar? Ladies and gentlemen,
ఇంకా ఫోటోలు వెనక తీసుకోండి. ఫోటో ఫోన్ ఫోన్ వెనక తీసుకోండి.
For taking up so many development projects for
Sir sir ready.
Thank you sir. సమయంలో లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు నుండి I camp కానీ శ్రీ మురళీధర్ గగ్రాని గారు ఎనభై ఆరు సార్ మహావర్గాన్ని మన్నించి వచ్చిన జోన్ లో కానీ రీజన్
तांडूर आए थे, तो जब उन्होंने एक
collection nine camp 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 eye camp కూడా రెండు క్యాంపులు చేశారు. Thank you.
Line उनके लिए जो सुख में साथ देते।
సంతోష్ సంతోష్ నువ్వు గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ అవుతావు, కొంచెం నేను చెప్పినట్టు ఫాలో కదా అయితే సెక్రటరీ కూడా కావాలి, ట్రెజరర్ కూడా కావాలి అనేది చెప్తా విధంగా అయితే నేను గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ అవుతావు అని చెప్పడం జరిగింది. ఆయన సెక్రటరీ, ట్రెజరర్, ప్రెసిడెంట్ అన్ని చేసిండు.
One
అన్నింటిలోనూ బెస్ట్ అవార్డు పొందిండు డిస్టిక్ లో కానీ. యాక్చువల్గా శ్యామ్ కుమార్ గారు ప్రెసిడెంట్ అయ్యి అందరూ గోల్డెన్ జూబ్లీ కదా, ఒక పాస్ట్ ప్రెసిడెంట్ సీనియర్ ప్రెసిడెంట్ చేద్దాము, మిగతా పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరూ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉందాము, ఆ, పాత అప్పుడు శ్యామ్ కుమార్ సెట్ చేసి దామోదర్ ఎంత వస్తే చేయండి అని చెప్తుండే. ఆ అటువంటి అదిగో లయన్ టి ప్రభాకర్ గుప్తా గారు ఇన్ని సంవత్సరాలు ఉంటూ వారి సతీమణి కూడా లయన్స్ క్లబ్ మెంబరు, వారి జోన్ చైర్మన్ స్థాయి వరకు. Thank you very much.
Lion Damodar.
Yadaiah Goud గారు, లయన్ శ్రీనివాస్
ఉంటుంది. దాని మీద డెవలప్ చేయ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మీకు. చక్కగా పర్మనెంట్ ప్రాజెక్ట్లో ఆల్రెడీ ఒక మంచి హాస్పిటల్ కట్టే విధంగా మీరు బిల్డింగ్ రెడీ చేసుకోండి. మన ఇంటర్నేషనల్ ఆటోమేటిక్గా మన ప్రీవియస్ సంవత్సరంలో చక్కగా మీకు మంచి ఫండింగ్ ఉంటుంది కాబట్టి దాని మీద మీరు చక్కగా మీరు కృషి చేస్తారని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం చక్కగా చక్కగా ఈ తాండూరు క్లబ్ని చక్కగా డెవలప్ చేస్తున్నారు మా జోన్ చైర్మన్. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ అరవై ఆరు మంది దాకా ఆల్రెడీ మెంబర్స్ ఉన్నారు. వారు కూడా ఈ సంవత్సరం ఈ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా అరవై ఆరు మంది ఉన్నారు. హండ్రెడ్ చేస్తే బాగుంటుంది.
సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు నాకు పెద్దల ఆశీర్వాదంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా లయన్స్ క్లబ్ గురించి ఒక టూ త్రీ మినిట్స్ మీకు తెలియజేసి, ఎందుకంటే పెద్దలు ఇంకా చాలా మాట్లాడాలి కాబట్టి. Lions Club of Tandur nineteen seventy ఫోర్లో ప్రారంభించడం సారీ ప్రారంభించడం జరిగింది. దానికి మొదటి అధ్యక్షుడిగా బుగ్గప్ప గారు, అనివార్య కారణాల వల్ల వారు త్రీ ఫోర్ మంత్స్ చేసి వారు బిజినెస్ పర్పస్ హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. చేసుకొని అందరినీ ముందుకు సాగుతూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది లయన్స్ క్లబ్ ద్వారా. తర్వాత కోటి వెంకటయ్య గారు, వారు కూడా వన్ ఆఫ్ the legendary. ఎందుకంటే ఇంతమంది కూడితేనే ఈరోజు యాభై సంవత్సరాలు తాండూరులో క్లబ్ నిలవగలిగిందని చెప్పడానికి ఒక ఆదర్శం. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు ఒక ముఖ్య ఉద్దేశం ఐ విజన్. ఎంతో మంది కంటి చూపుతో బాధపడుతున్నారు. ఒక ఆపరేషన్ చేసుకోవాలంటే సుమారు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అది దృష్టిలో ఉంచుకొని లయన్స్ క్లబ్ ప్రతి నెల సుమారుగా ముప్పై మందికి ఉచిత ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. సాధురామ్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో, అలాగే లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ వారి సహకారంతో ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు తాండూరు క్లబ్ చరిత్రలో సుమారుగా వెయ్యి మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. క్లబ్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా వెయ్యి మందికి ఫైవ్ థౌజండ్ ప్లస్ కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. అంటే ఈ కార్యక్రమం నిర్వహించాలంటే ఎంత శక్తి ఉండాలంటే అందరు లయన్స్ క్లబ్ లో ఉన్న వ్యక్తులందరూ ప్రతి ఒక్కరు బిజినెస్ లో చాలా నిమగ్నమై ఉంటారు. అయినా కూడా ఏ ఒక్క రోజు తప్పకుండా ప్రతి నెల రెండు పదిహేను రోజులకు ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటాము. ఈ కార్యక్రమం అక్కడ షెల్టర్ ఇచ్చి, అదే కాకుండా అక్కడ వచ్చిన పేషెంట్స్ అందరికీ ఉచితంగా అన్న వితరణ కార్యక్రమం కూడా ఆయనే నిర్వహిస్తున్నారు. వారి కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ ఒక్క ఐవిజనే కాకుండా తాండూరు కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మాకు చేతనైన విధంగా బెంచ్లు ఇవ్వడం జరిగింది, బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది, నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది, ట్యాంక్స్ ఇవ్వడం జరిగింది, టై, యూనిఫామ్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎవరికి ఏ విధమైన సర్వీస్ అవసరం ఉందో ఆ విధంగా మేము ముందుకు వచ్చి దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా తప్పకుండా ఇంకా మేము డిస్టిక్లోనే ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఇటీవలనే మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు లయన్స్ క్లబ్కి ఎన్నో రోజుల నుండి ఉన్న కల సొంత భవనం లయన్స్ క్లబ్కి లేనందున ఎన్నో రోజుల నుంచి మేము రిక్వెస్ట్ చేస్తుంటే ఆయన పెద్ద మనసు చేసుకొని మాకు ఇటీవలనే ఒక జస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక బిల్డింగ్ లయన్స్ క్లబ్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారికి కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీకి నాకు అధ్యక్షుడిగా అవకాశం కల్పించినందుకు లయన్స్ క్లబ్ ఉన్న పెద్దలందరి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దల.